And I would like to invite fourth ward.
Sir, sir.
दीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्य शुभं कुरु त्वं कल्याणं ज्योते नमोऽस्तु ते। दीपज्योतिर्परब्रह्म दीपज्योतिर्जनार्दनः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः शत्रुबुद्धि विनाशाय।
And that is graduation. First of all, I congratulations to those who are participated today, UKG and the fifth class, who are going to higher section, fifth to sixth class, and again UKG to first class.
మరి విద్యార్థుల యొక్క ప్రతిభా నైపుణ్యాలు వెలికి తీస్తూ వారికి ప్రతి సంవత్సరం మనం ఒక తరగతిని ప్రమోట్ చేస్తూ ఉంటాం. ఆ ప్రమోషన్ అనేది ఒక సెలబ్రేషన్, ఒక వేడుకలాగా జరగాలని చెప్పేసి ఒక చిన్న వినూత్న ప్రయోగాన్ని ప్రయోగాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కాన్వకేషన్ డేను జరుపుకుంటున్నటువంటి యాజమాన్యం వాళ్ళు చేసే ప్రయత్నానికి ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి విద్యార్థులు ఎందుకంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు ఉన్నటువంటి టాలెంట్ ఆటోమేటిక్గా బయటకు వస్తుంది. నేను కాన్ఫిడెంట్గా ఈ తరగతి పూర్తి చేసి పై తరగతికి అన్ని అర్హతలు సాధించాను. సో అందులో కూడా నేను బాగా కష్టపడి చదివితే ఇంకా భవిష్యత్తులో ఇటువంటి ప్రమోషన్స్ అనేకంగా పొందొచ్చు అనేటువంటి ఒక కాన్ఫిడెంట్ నింపడానికి ఉపయోగపడే కార్యక్రమం ఇది. చాలా చక్కటి కార్యక్రమం. పిల్లల్లో, ఎందుకంటే పిల్లలు ఇప్పుడిప్పుడే చిన్న చిన్న మెచ్యూరిటీ లెవెల్ పెరుగుతున్నటువంటి క్రమంలో వాళ్ళలో ఇటువంటి కాన్ఫిడెన్షియల్ను నింపేటటువంటి ప్రయత్నం చేయడం అభినందనీయం. మరి ఉపాధ్యాయులు కూడా పిల్లలను ఎప్పుడు ఎప్పుడు మనం ప్రోత్సహిస్తుండాలి. వారి యొక్క అభిరుచులు, అలవాట్లకు అనుగుణంగా వాళ్ళు ఎందులో ఎక్కువైతే నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారో ఆ స్కిల్స్ను గుర్తించి వాళ్ళకు ప్రోత్సహించినట్లయితే పిల్లలు అద్భుతాలు సృష్టిస్తారు. సో ఇక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సాయి టెక్నో స్కూల్ పాఠశాల యాజమాన్యం వారికి ప్రత్యేకంగా అభినందిస్తూ ముగిస్తున్నాను.
खोई खोई आंखों में जो मीठे मीठे सपने, क्या ये दिल करे। पहले पहले दिन की ये नई नई सुबह है, आओ चिल करें। गम को चबाते जाए, सबको बताते जाए अपनी हसरतें। यार मत भूले, जगह है ये बड़ी कूल, सुनो सुनो जरा let me से। भूलेंगे हम तो नहीं, सोचेंगे हम भी कभी स्कूल के ये दिन सभी आएंगे ना, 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 सीखेंगे हम ये नहीं, है क्या गलत क्या सही, स्कूल के ये दिन सभी आएंगे ना।
మేము చదువుకునే రోజులలో గవర్నమెంట్ స్కూల్లో మట్టి నేల మీద కూర్చొని చదువుకునేది. మీకు ఇప్పుడు అన్ని సౌకర్యాలతో పాటు మంచి టీచర్స్ ఉన్నారు. మీరందరూ కూడా ఒక క్రమశిక్షణతోటి, అంకిత భావంతో మేము పైకి ఎదగాలి అనే ఉద్దేశంతో మీరందరూ మంచిగా చదువుకొని టీచర్స్ చెప్పిన విధంగా సంస్కారవంతంగా సమాజంలో విలువలతో కూడిన జీవితాన్ని గడుపుకుంటూ మీరందరూ ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ కాన్వకేషన్ సెలబ్రేషన్ అనేది మేము చదువుకునే రోజులలో యూనివర్సిటీలో చదివితేనే మాకు అవి ఇచ్చేది. ఇప్పుడు ఇక్కడ చారి సారు మీరు ప్రమోట్ అయినందుకు మీకు కాన్వకేషన్ ఇక్కడ ఇస్తున్నారు. మీలో సృజనాత్మకతని, మీలో ఉన్న టాలెంట్ని వెలికి తీసి ఇంకా ఉన్నత శిఖరాలకు, పై పై చదువులకు మంచిగా చదివితేందుకు మిమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు చారి సార్ గారిని ఈ విధంగా పెట్టినందుకు అభినందిస్తా ఉన్నాం. మీకు ఒక్కటే పెండింగ్ ఉంది, వాటర్ పైప్ లైన్ ఒకటి. నా పీరియడ్ అయిపోయేలోపు, అంటే ఒక్క నెలలోనే మీకు వాటర్ వచ్చేటట్టు కూడా చేస్తా.
As the elders told just now that it is used to be given at the time of PG level as well as the graduation time, but it is going to be given in the schools to make the students to get the self-confidence in their, as to be encouraged to get their education to be perfect and the values of education they can be known with these type of programs. These have been celebrated for making the students to be potential to achieve their goals in the further future and make their studies to be well. As you know that this convocation is celebrated here for the UKG and the 5th class students, as they came to know that what is the importance of it, that they are in a happy mood.
As well as for making the parent also to get the confidence related to the convocation about the students, that what they have achieved, what type of goals they are going to achieve, and what type of destinations they have to plan. About that, the convocation is celebrated.
Roly poly down, down, down. Roly poly, roly poly, out, out, out. Roly poly, roly poly, in, in, in. Roly poly, roly poly, up and up. Roly poly, roly poly, down, down, down. Roly poly, roly poly, out, out, out. Roly poly, roly poly, in, in, in.
I wish you all a happy convocation day. On this occasion, I am very happy for inviting me. And my congratulations to all the students who received convocation on this occasion and going to further classes. And my special thanks to Narsi Reddy sir for your promise. Give the facility to water to our students on behalf of our students and school management. Thank you so much, and I wish you all the success to the 10th class students in future and give good results to our school management. Thank you.
Rashida madam, please come on the stage, give your valuable speech. Sujana.
I'm feeling very happy, and congratulations to all the graduates over here. Wish you all the best to all the students for your higher education. Thank you for giving me this opportunity.
Everyone, myself Sai Charita. Happy convocation for UKG and 5th standard. Congrats to the students. Thank you.
Happy graduation day for who are graduated, and all the best for your exams. Write well and prepare for the future, but not for the 10th. Keep in your mind, just prepare and build yourself for your future and your intermediate. 10th is the most important part.
Nursery to 10th class, not change the middle of the any one class. Always thinking and development minding, total all the activities. Every day, week, our school conducting quiz competitions, so that all are giving my school.
You are the lucky students, Nana. Previous 2-3 years back, this program is not connecting in our school.
Hasni Reddy of class 10. Today we gathered here on the occasion of graduation day. I want to congratulate the 5th class and UKG students. I am very proud to studying here.
All of you clap. Raise your hands and clap.
Srujana.
Raise your hands and clap.
Give claps loudly, raise your hands. Fifth class students, be ready.
Graduation ఇంత మునుపు గ్రాడ్యుయేషన్ ఎలా ఉండే అంటే, పీజీ కానీ డిగ్రీ కానీ కంప్లీట్ అయిన తర్వాత గ్రాడ్యుయేషన్ డే అనేది యూనివర్సిటీలలో జరుపుకునేవాళ్ళు, స్కూళ్ళల్లో జరుపుకోలేదు. అండ్ లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మాత్రమే గ్రాడ్యుయేషన్ డే సాయి టెక్నో స్కూల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని ఆపర్చునిటీగా తీసుకున్న వాళ్ళు వాళ్ళ ఫ్యూచర్లో కూడా వాళ్ళ పేరెంట్స్కి కానీ వాళ్ళ పిల్లలకి కానీ అందరికీ తెలియజేసుకునేలాగా నాకు గ్రాడ్యుయేషన్ కూడా జరిగింది ఇన్ my school అని చెప్పేసి అని చెప్పచ్చు.
And raise your mementos, your prize.
ఉపాధ్యాయులకు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే క్లాసెస్ రాయబోయే అందరి ఆల్ the best. 10కి 10 రావాలా, మన సాయి టెక్నో స్కూల్ పేరు నిలబడాలని మనస్ఫూర్తిగా యాజమాన్యానికి మీ ద్వారా మేము గుర్తిస్తున్నాం. అలాగే టైంలో చారి గారు ప్రైవేట్ టీచర్స్ తప్పి నేను కృషి చేసిన ఒక భావం ఎక్కువ ప్రైవేట్స్ మోటివేట్ చేసి మన కార్యక్రమం బాగుంది. ప్రైవేట్ టీచర్స్ పిలిచి ఇక్కడే మీటి మాకు ఎంతో హెల్ప్ చేస్తూ చారి గారికి. అలాగే మొన్న జరిగిన మీటింగ్లో నేను నా మీద ప్రోగ్రామ్ని అన్ని స్కూల్స్ని మోటివేట్ చేసి మర్చిపోలేంది. నాకు ఆ భగవంతుడి ఉంటా మా తమ్ముళ్ళని నిజంగా ఆయన చాలా పడుతుంది. Thank you, ధన్యవాదాలు అందరికీ. ప్రమోట్ అయిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ thank you, thank you very much.
ఆ రూల్స్ నేను అప్పుడప్పుడు ఇష్టానికి మారుస్తుంటాను. అది విని గప్చుప్గా ఫాలో అవ్వాలి. అది వదిలేసి ఏదైనా పిచ్చి పనులు చేయాలని.
సరే సార్.
నేను నా మిర్యాలగూడ.